హాయ్ అండి, welcome to Udaya vlogs.
మేము అమ్రాబాద్ జంగిల్ సఫారీ వెళ్తున్నామని ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను. లోపల ఏమేమి కనిపించాయో మాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? అచ్చంపేట నుండి శ్రీశైలం వెళ్ళే దారిలో ఉంటుంది, తెలంగాణ. ఆంధ్ర నుండి రావాలంటే వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. ఇది చాలా పెద్దగా ఉంటుందండి, బాగుంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత వెహికల్స్ చాలా ఉంటాయి. చాలామంది ఆల్రెడీ వెళ్ళారు. మాకు రెండు వెహికల్స్ కావాల్సి వచ్చింది, మేము చాలా ఉన్నాము కాబట్టి. ఒకటి ఫైవ్ థౌజండ్ది ఉంటుంది, ఒకటి త్రీ థౌజండ్ది ఉంటుందండి. ఫైవ్ థౌజండ్ది అయితే లాంగ్ తీసుకెళ్తారు, త్రీ థౌజండ్ది కొంచెం
తక్కువ దూరం తీసుకెళ్తారండి.
ఇలా అందరము మేమైతే చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. మాకు ముందు వెళ్ళిన వెహికల్స్ అయితే మళ్ళీ రిటర్న్ వస్తున్నాయి. ఇలా చాలా వెహికల్స్ ఈ సఫారీలో ఉంటాయండి. ఈ వెహికల్ వాళ్ళు ఎలా మోసం చేస్తున్నారో చూడండి. అక్కడ ఏదో ఉంది చూడండి అన్నట్టుగా చేతులు పెట్టారు. వాళ్ళకి కనిపించాయో లేదో కానీ మాకైతే చాలా కనిపించాయి. ఇక్కడ కొన్ని గుడిసెలు ఉన్నాయి, గిరిజనులు జీవిస్తున్నారనుకుంటా. మనుషులు ఉన్నారో లేదో ఇప్పుడైతే తెలీదు, కానీ వాళ్ళు సోలార్ సిస్టంతో ఇక్కడ నివసించినట్టు ఉన్నారు. ఇక్కడ ఏమైనా కనిపిస్తే గైడ్స్ చూపిస్తారండి. ఒక చెట్టు తొర్రలో పైన ఉంటుంది, గుడ్లగూబ ఉంది. నేను వీడియో తీద్దామనేసరికి అది లోపలికి వెళ్ళిపోయింది మమ్మల్ని చూసి, మా సౌండ్కి. మళ్ళీ బయటకు వస్తుంది అనుకుంటా, అందుకే వీడియోకు చిక్కలేదు. మా వాళ్ళు పిల్లలు పెద్దలు అందరూ కలిసి బాగా ఎంజాయ్ చేశారు. పచ్చని చెట్ల మధ్య చల్లని గాలిలో అన్నీ మరిచిపోయి ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ జంతువులను పక్షులను చూస్తూ వెళ్ళామండి. అక్కడ మనుబోతంట, అది చిన్న పిల్ల కూడా ఉంది వెనకాల. వెహికల్ శబ్దానికి అన్నీ చాలా ఉన్నాయండి లోపల, అవి కనిపించలేదు. జూమ్ చేద్దామంటే అస్సలు చిక్కలేదండి, ఆ పొదల్లో దాచిపెట్టుకున్నాయి.
లోపల చాలా ఉన్నాయండి. మాకైతే కనిపించాయి, వీడియోకైతే చిక్కలేదు. ఇలా చాలా గుంపులు గుంపులుగా ఉంటాయి ఒక చోట. ఇవి ఆఫ్టర్నూన్ కాబట్టి ఫుడ్కు వాటర్కు బయటకు వస్తాయండి. ఆ టైంలో వెళ్తే చాలా బెనిఫిట్స్ అండి. మార్నింగ్ అలా ఈవినింగు వస్తాయో లేదో సరిగ్గా తెలీదు. ఎందుకంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ రావచ్చు, మనకైతే తెలీదు వాటి టైమింగ్స్. ఆఫ్టర్నూన్ అంటే వాటర్కి కానీ ఫుడ్కు బాగా ఆకలేసి వస్తాయి కదా బయటికి. ఇదైతే పెద్ద వ్యూ పాయింట్ అండి. ఇక్కడ ఆపుతారు వెహికల్స్. అందరం చూసి ఎంజాయ్ చేయ చేసాము. చాలా పెద్దగా ఉంటుంది ఇక్కడ. చూస్తే ఆకాశము భూమి కలిసిపోయినట్టుగా అనిపిస్తుందండి. ఈ వ్యూ పాయింట్ చాలా అందంగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇది ఒక పెద్ద మౌంటైను. మౌంటైన్ పై నుండి చూస్తున్నాము. ఇక్కడ వాటర్ ఉంది. అక్కడక్కడ వైట్గా కనిపించేవి అయితే ఊర్లండి. ఊర్ల పక్కన పొలాలు ఉన్నాయి. మంచు వల్ల సరిగ్గా కనిపించడం లేదు. ఇది పెద్ద లోయ అండి. మొత్తం చూస్తే భయమేస్తుంది. ఈ వ్యూ పాయింట్ పైన ఫ్లాట్గానే ఉంటుంది. ఇక్కడ చూస్తేనే భయమేస్తుందండి. చాలా లోయ, ఇంత హైట్లో ఉన్నామా అనిపిస్తుంది అప్పుడు. ఈ సఫారీ అంతా ఫ్లాట్గానే అనిపిస్తుంది. చాలా బాగుంటుంది ఈ ప్లేస్ అయితే. మొత్తం పచ్చని చెట్లండి, పెద్ద పెద్ద చెట్లు, చాలా బాగుంటుంది. అందరూ వీడియోస్ ఫొటోస్ దిగి వెళ్తుంటారు. ఈ ప్లేస్ చాలా బాగుంటుంది కాబట్టి చల్ల గాలి వస్తుంటుంది, భలే ఉంటుందండి. వీళ్ళంతా మా ఫ్యామిలీయే. మళ్ళీ అటు నుంచి మళ్ళీ జర్నీ మొదలైంది. మేము వెళ్తున్న దారి చూసారా ఎలా ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. మర్రి చెట్టు ఊడలతో భలే ఉంది. ఈ ప్లేస్లో జింకలు, లేడి పిల్లలు ఉన్నాయండి. వెహికల్ శబ్దానికి లోపలికి పొదల్లోకి వెళ్ళిపోయాయి. వీడియో తీద్దామని జూమ్ చేస్తే అస్సలు కనిపించలేదు. మాకైతే క్లారిటీగా కనిపించింది. అక్కడ ఒకటి అడవి కోడి ఉంది చూసారా, అడవి కోడి పెద్దగా భలే ఉంది, కలర్ఫుల్గా ఉందండి అది.
అవి గడ్డి మధ్యలో సరిగ్గా కనిపించడం లేదు. ఇక్కడ వాటర్ ఉంది కాబట్టి దగ్గరలో అవి వచ్చి తాగి వెళ్ళాయి అనుకుంటా, అందుకే మాకు కనిపించాయి. వీడియో తీద్దామనేసరికి లోపలికి వెళ్ళిపోయాయి వెహికల్ శబ్దానికి. వెహికల్ కదులుతూ ఉంటుంది కదా, సరిగ్గా వీడియో సరిగ్గా రాలేదు. జర్నీ చేస్తుంటాము కదా. ఇక్కడైతే కొంచెం ముందుకెళ్ళాము. అక్కడ అడవి పందులు, ముళ్ళ పందులు ఉన్నాయండి. ఆ అడవి పందులు బ్లాక్గా ఉండి హైట్గా ఉన్నవి అడవి పందులండి. కొద్దిగా చిన్నగా వైట్గా బ్లాక్గా ఉన్నాయి కదా, అవేమో ముళ్ళ పందులు. వాటిని డిస్టర్బ్ చేయకూడదు కదా, లోపలికి వెళ్ళకూడదు. అందుకని జూమ్ చేసి చూపించాను, కొద్దిగా కనిపించింది. ఈ వాటర్ ఉన్న ఏరియాలో చాలా అన్నీ వచ్చి వాటర్ తాగి వెళ్తుంటాయి కాబట్టి భలే బెనిఫిట్ చూడ్డానికి. అవి వచ్చినప్పుడు మనం వెళ్ళినప్పుడు కనిపిస్తే మన అదృష్టం కదండి. మేము ఫైనల్గా ఇంటికి వెళ్ళే దారిలో ఒక చిరుత పిల్ల అండి అటు పరిగెత్తింది పొదల్లోకి. వాళ్ళ మమ్మీ ఆ పొదల్లో ఉంది. మేము కొంచెం బ్యాక్ వెళ్ళి చూస్తే పొదల్లో ఉంది, కదిలింది. మేము పిల్లి, అడవి పిల్లి అనుకున్నాము, కానీ అది టర్న్ అయ్యి పరిగెత్తేసరికి అది మచ్చలు మచ్చలుగా డాట్స్ ఉన్నాయండి. చిరుత పిల్ల అండి అది. మాకు అదృష్టం ఉంది కాబట్టి కనిపించింది. ఇదే అండి ఈ జర్నీలో ఫైనల్గా మేము ఇంటికి వచ్చేసాము. మీరు ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. వీడియోకి లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.